నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన ఈ మాటతో నీ శ్రమలో నుంచి, నీ బాధలో నుంచి, నీ వేదనలో నుంచి తప్పకుండా నువ్వు విడుదల పొందబోతున్నావు. ఎందుకంటే ఆయన మాట ద్వారా అవన్నీ కొట్టివేసి నీ మీద వెలుగు ప్రకాశింపజేసి ఈ వాక్యంతో నిన్ను నడిపించబోతున్నాడు. ఈ వాక్యంతో నీ మీద ఉన్న భారమంతా తొలగించబోతున్నాడు. ఈ వాక్యంలో ఉన్న పవర్ అది, ఈ వాక్యంలో ఉన్న శక్తి అది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట కీర్తనలు 14వ అధ్యాయం 6వ వచనం. బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయినను బాధపడు వారికి ఆయన ఆశ్రయమై ఉన్నాడు. మనమైతే ఎవరన్నా బాధల్లో ఉంటే, ఎవరన్నా మరి రోగంలో ఉంటే, ఎవరన్నా కృంగిపోయి ఉంటే వారిని మనం ఏం చేస్తాం? అది అలా జరిగిందా, ఇలా జరిగిందా అని ఊరికే అంటాం. కానీ వారి బాధలో నుంచి మనం వారిని బయటికి తీసుకురాలేం, వారి బాధను పోగొట్టలేం, వారి కన్నీరు తుడిచే మనస్సు మనకుండదు. కానీ దేవుడు వారి పక్షముగా ఉన్నాడు. దేవుడు నీ పక్షముగా ఉన్నాడండి. నీ బాధలో, నీ వేదనలో నువ్వు కృంగినప్పుడు, నువ్వు ఏడుస్తున్నప్పుడు, నీ దుఃఖంలో ఉన్నప్పుడు నీ దగ్గరకు వచ్చే దేవుడు, నేనున్నానని చెప్పే దేవుడు, నీ కన్నీటి ప్రతి బాష్ప బిందువు తుడిచే దేవుడు, నీకు ఆశ్రయమై ఉన్నాడు, నీకు తోడే ఉన్నాడు, నీ ముందును నీ వెనుకను ఆవరించున్నాడు. చూడండి, హిజ్కియా ఏడుస్తున్నాడు, గోడ తిట్టు తన ముఖాన్ని తిప్పుకొని భయంకరంగా రోదిస్తున్నాడు. ఆయన ఏడుస్తూ ఉంటే ఎవరు ఆయన ఓదార్చారు? ఆయన అంటున్నాడు, నువ్వు కన్నీరు విడుచుట నేను చూశాను, నీ బాధ నాకు తెలుసు, నీ వేదన నాకు తెలుసు, నువ్వు పశ్చాత్తాపడుతున్నావు, నువ్వు నా నామంలో ప్రార్థిస్తున్నావు కాబట్టి నేను నీ కన్నీటిని తుడుస్తాను, నీ రోగాన్ని తొలగిస్తాను. ఎవరు మాట్లాడారు? ప్రభు మాట్లాడాడు. ఎందుకంటే ఆయన బాధను అర్థం చేసుకున్నాడు, ఆయన కన్నీటిని చూస్తున్నాడు, ఆయన వేదన చూస్తున్నాడు. కాబట్టి ఆయన చూచి చూడనట్టుగా వెళ్ళిపోలేదండి. ఈరోజు నీ కుటుంబంలో ఏ సమస్యలో, ఏ బాధలో, ఏ వేదనలో నువ్వు కృంగిపోయి అలసిపోయి ఉన్నావో ప్రభు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నేనున్నాను, భయపడకు, నేను నీకు ఆశ్రయమై ఉన్నాను, నేను నీకు నీ చుట్టూ ప్రాకారమై ఉన్నాను. కాబట్టి నువ్వు ఏ విషయంలో కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు, నువ్వు ఏడవద్దు అంటున్నాడు. ఏడవకు, కృంగిపోకు, నీ విషయంలో కృప చూపించి నీ బాధలో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చే దేవుడు నీకు ఆశ్రయమై ఉన్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని నా కన్నీరు తుడిచే దేవుడు నీవేనని ఒక మంచి విశ్వాసం కలిగి ఉండు. నీ బాధలో నుంచి నీకు విడుదల ఇవ్వబోతున్నాడు.
ఈ వాగ్దానం ఈరోజు ప్రభు నీ జీవితంలో నెరవేర్చి ఈరోజు అంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డల జీవితాల్లో ఏ బాధలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ వేదనలో కృంగిపోయినారో వారందరినీ బలపరచండి. వారి దుఃఖంలో నుంచి సంతోషంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నా. కృంగిన ప్రతి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటాం ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించండి. ప్రభువా, మరి తిని గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. నెమ్మది, శాంతి, సమాధానం లేని వారికి ప్రభువా నీ నెమ్మదితో, శాంతి, సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. ప్రతి ఒక్కరికి రక్షణ కలిగించండి. వ్యాధుల్లో ఉన్న వారికి స్వస్థత కలిగించండి. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నా. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలోని బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి, ప్రతి అపాయం నుంచి, ప్రతి కీడు నుండి విడిపించమని, తప్పించమని ప్రార్థిస్తున్నా. నీ రెక్కల నీడలో చక్కగా నడిపించి ప్రతి అపాయం నుంచి విడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.